ఎంత నీ అమ్మ.
నీకెందుకురా? పదా లోపలికి.
నిన్ను కాదే, ఆ లోపల ఉన్న కొడుకుని తంతే నువ్వేస్తావు డబ్బులు.
ఒరేయ్, తలుపు తీ.
రేయ్ చెప్పరా నా కొడక, మీ అమ్మకి చెప్పరా అని.
ఒరేయ్, తాగుబోతు చచ్చినాడు, పిల్లని ఏం చేయకురా, తలుపు తీరా.
ఎదవ సంత, ఎదవ సంత, ఎప్పుడు చూడు ఇదే గోల. ప్రశాంతంగా ఉన్నెవరు?
అక్క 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 తలుపు తీ అక్క, నీకు దండం పెడతాను అక్క, చిన్న పిల్లని చంపేస్తున్నాడు అక్క, రండి అక్క ప్లీజ్.
అమ్మా, అక్కను కొట్టేస్తున్నారమ్మా, ఆపడానికి వెళ్తే నన్ను ఆపుతావేంటి నువ్వు?
ఆపుతాడంటే ఆపుతాడు పెద్ద మనిషిలాగా. నీకెందుకురా? నోరు మూసుకొని లోపలికి వెళ్ళు.
ఏమే, ఇప్పటికైనా ఇస్తావా? నాకు ఇవ్వలేని మంగళసూత్రం నీకెందుకే? దీంతో తాగుతాను ఇప్పుడు.
తాగుబోతుడితో రోజు చచ్చి బ్రతికే కన్నా ఒకేసారి చావడం మేలు. నా కడుపును పుట్టిన పాపానికి వీడి జీవితం ఎందుకు బలవ్వాలి? ఆ తాగుబోతుడికి గుణపాఠం చెప్తాను.